బీసీ రిజర్వేషన్లపై రేపు సుప్రీంకోర్టులో విచారణ. ఢిల్లీకి పయనమైన భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి రాష్ట్ర ప్రభుత్వ వాదనను వినిపించేందుకు న్యాయవాదులతో భేటీ. నవంబర్ ఇరవై రెండు లోపే బీహార్లో ఎన్నికలు నిర్వహిస్తామన్న కేంద్ర ఎన్నికల సంఘం తొలిసారిగా బ్యాలెట్ పేపర్పై అభ్యర్థుల కలర్ ఫోటో ముద్రిస్తామని వెల్లడి. జంట నగరాల్లో బస్సు ఛార్జీల పెంపు సరికాదన్న విపక్షాలు పెంచిన ఛార్జీలను వెంటనే రద్దు చేయాలని కిషన్ రెడ్డి డిమాండ్. ప్రతి ప్రయాణికుడిపై నెలకు ఐదు వందల రూపాయల భారం పడుతుందన్న కేటీఆర్. గాజా నుంచి బలగాల ఉపసంహరణకు ఇజ్రాయెల్ అంగీకరించిందన్న ట్రంప్, హమాస్ కూడా అంగీకరిస్తే తక్షణమే కాల్పుల విరమణ అమల్లోకొస్తుందని వెల్లడి. నేపాల్, భూటాన్ను ముంచెత్తుతున్న వరదలు, వేలాది మందిని సురక్షిత ప్రాంతాలకు చేర్చిన భారత సైన్యం. భారత్ మానవతా సాయానికి కృతజ్ఞతలు తెలిపిన నేపాల్. మహిళల వన్డే ప్రపంచకప్లో భాగంగా పాక్తో తలపడుతున్న టీమిండియా దాయాది ముందు రెండు వందల నలభై ఎనిమిది పరుగుల విజయ లక్ష్యం. బౌలింగ్లోనూ సత్తా చాటుతున్న హర్మన్ సేన.